తొమ్మిది అవుతుంది, బర్రెలు కొట్టి రావాలా, ఇంకా లేతలేడు. ఏంది ఏం కదా మరి ఇట్లనే వంటడు మూవేసం వేసి. ఈ టైం అవుతుంది మొత్తం బర్రెలన్నీ వాయ్. ఇంకేమైనా బుద్ధి ఉందా లేదా? బుద్ధి తక్కువనికి ఓ పోడా బర్రెలు కొట్టద్దు లేవురా, పొద్దెక్కింది. ఏం చేస్తుండే ఏం కథ ఇడు? ఇంకా లేదు ఏం లేదు నానా రే, ఇంకా బర్రెలు కొట్టురా వారా, పొద్దెక్కింది. ఏంది ఏం కథ మరి? నీ మనసులో ఏమైనా ఉన్నది ఏందిరా నాకు చెప్పురా మరి. వాళ్ళ నూనె యారా ఊళ్ళే బర్రెలు ఇంత పాపం చేస్తున్నావు.
నాకు బర్రెలు అవసరం లేదు, ఏది అవసరం లేదు, నేను ఏ పని చెయ్య. నేను బర్రెలు అసలే కొట్టరాను, నువ్వే కొట్టుకొచ్చుకో పో, నాకు అవసరం లేదు పో.
ఎందుకు కొట్టినావు బర్రెలు?
నీ ఆ నాకు పైసలు ఇస్తే నేను పని చేస్తా, అయితే నా అత్త నేను బర్రెలు కొడతా, పెండకాయలు తీస్తా, కుడిది పోస్తా, లేకపోతే నేను పని చెయ్య పో.
ఎందుకు పని చేయవు నువ్వు?
బండి అయితే మంచిగా ఉంటే ఓకే. నాకు బండ్ల గురించి బాగా తెలియదు, బండ్ల గురించి అయితే నాకు తెలియదు.
ఓ బండి ఖతర్నాక్ ఉన్నది, సెకండ్ హ్యాండ్ ఖతర్నాక్ kotha bandi అది.
నిన్ను నిన్ను నమ్మి నేను నీతో నాపుతున్నా ఇప్పుడు బండికి.
ఆ,
నువ్వు ఇరికించడం తప్ప నువ్వు ఇరికేటోనివా?
సరే ఓకే మరి పా, ఇంకేంది తీసుకుందాం పా, ఎక్కు బండి ఎక్కు మరి.
పోదాం మరి. బండి ఆపుతీవి.
ఇక్కడ తాగత్తున్నాం మరి ఏం చేస్తా వస్తున్నాం అని అంటున్నా ఇక్కడ.
అడ్డగోలు మాటలు తప్ప విషయం తెలియదు.
ఏ నేను దాగా నీకు తెలియదా?
ఈ బండి ఇంట్లో లేకుండా నీకు మరి kotha bandi తీసుకొస్తున్నావు.
మంచిగా ఉందా?
సూపర్ ఉంది. ఏంటి బాబు అన్న?
అరవై వేలు.
పైసలు ఇచ్చుడు ఆలోచన లేదు, బండి రానే వచ్చే కదా. ఏమైంది రా, kotha bandi అయినా గట్ల తుడుతున్నావు? kotha bandi మళ్ళీ అత్తయ్య ఇది కొత్తదా పాతదా నాకు ఏటో అర్థమవుతలేదు మరి. ఈ నంబర్ గిట్ల గిట్ల ఎందుకు వస్తుంది అన్నట్టు?
నీ అవ్వ పిసాను, నీకు తెలుసా? నీకు బండ్ల గురించి ఏం తెలుసా అని?
నువ్వు నోర్మై, మొహం పగిలిపోద్ది.
ఈ మధ్యలో బండ్లకు కంపెనీ వాళ్ళే నంబర్ ప్లేట్లు ఇస్తారు. ఎందుకంటే ఇప్పుడు పోలీసులు నంబర్ ప్లేట్లు లేకపోతే అవి కొడుతున్నారు కదా, అట్లా అని చెప్పి కంపెనీ వాళ్ళే ఫిట్ చేసి ఇస్తున్నారు.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న?
అందుకోసం బండికి నెంబర్ వచ్చింది మన బండికి.
ఏమో కొంప ముంచి మరి కొత్తదా పాతదా పైసలన్నీ నొక్కేసినావా? నాకైతే అర్థమవుతలేదు.
గట్ల ఎందుకంటావు నువ్వు? అట్లా అనకి. kotha bandi ఇంకా కావాలంటే వాళ్ళు అన్న అడిగి వాళ్ళైనా చెప్తారు kotha bandi.
ఈ గట్ట ఏమి ఇస్తట్లేదు ఇక. ఎటు ఎటు పోతుంది నడు. పని చేయనోనికి ఏమో పని చెప్తారు వీళ్ళు. బండి
చెట్టు లెక్కగలవా పునరహరి పుట్ట లెక్కగలవా, చెట్టు లెక్కగలవా.
ఇప్పుడు బండి కొనిస్తే పని చేసుడు. ఈ దుడ్డనేమో ఇంత ఆట ఆడిస్తుంది. ఇప్పుడు ఈ పెండ తీసుడు అట. ఎప్పుడు పెండ పెండ తీసుడు.
ఒక్కొక్కసారి తలుచుకుంటే చచ్చిపోవాలనిపిస్తుంది సార్. ఈ బతుకు బతకాలి ఎందుకు దేవుడా.
ఇక ఇదంతా సాఫ్ చేసుకొని పోయి బండి మీద తిరగాలి ఇక అట్లా. అంత పెండ తీసుడు, గడ్డి తీసుడు. ఇక బండి కావాలన్నప్పుడు ఇక పని చేయబడుతుంది. ఏ పని చెప్తే ఏంది, మన పని అయినా పో చేసుకుంటా పోయి ఏదైతే ఇక.
అరే ఖానాపురం అంటే ఎవరన్నా బండి ఇస్తారు మరి, ఒక్క బండి లేదంటే ఇక్కడ బండి ఉన్నట్టుందిగా. చేస్తున్నావే ఈ ఖానాపురం అయితే బండి కొంచెం పని నాకు ఎమర్జెన్సీ.
పెట్రోల్ అయిపోయింది, పొద్దుగల నేను ఆపుకోమనే తీయలే బండి.
సరేనే మరి నేను వేరే నడుక్కుంటాను, నువ్వు ఇవ్వకుంటే ఈ పెట్రోల్ అంటున్నావు కదా. అరే అశోక్ బామ్మడి బండి ఎప్పుడు తీసుకున్నా, kotha bandi తీసుకున్నట్టున్నాడు. నేను అడుగుదాం ఖానాపురం కిట్టా నీయపాయి కదా. బామ్మడిది బండి ఎప్పుడు తీసుకున్నావు? kotha bandi తీసుకున్నావా లేక సెకండ్ హ్యాండా?
బావా మొన్న తెచ్చిన బండి, ఇక కొత్త బండ పాత బండ నీకు కనిపిస్తలేదు ఎట్లా? మళ్ళీ నన్ను అడుగుతున్నావు కొత్త బండ పాత బండ అని కొత్తగా.
సరే బామ్మడి, కొత్తదా పాత నేను అర్థమైపోయి నాకు. ఖానాపూర్ పోతా బండి పని ఉంది నాకు.
అమ్మో బండి కోసం వచ్చేయండు. ఇప్పుడు బండి ఇస్తే ఎట్లా ఆగమానం చేసి ఇస్తాడు. బండి ఎద్దేమయ్యేది ఏదన్నా ఒకటి చెప్పి తప్పించుకోవాలి ఇక. బావా బండి ఇచ్చుడు లేదేం లేదు, ఎందుకంటే మావ నేను బాగా బాధించి నేను పైసలు తీసుకున్నా బండి కొనుక్కున్నా. నువ్వేమన్నా అనుకున్నాను కానీ నేను బండి ఇయ్యను, మావ తిడుతుంది. నువ్వేమన్నా అనుకో, ఇక నేను బండి తుడుచుడు పని ఉంది నాకు, బండి సాపి చేసుకుంటున్నా, వేరే వాళ్ళు నరుకో ఇక.
బామ్మడి నీకే ఉందా బోడి బండి? ఇంత ఇచ్చిన ఆరు వందలు ఇస్తలేవు. నేను అడిగినందుకు నా నాకే మంచిగా అయింది. నువ్వు బండి ఇవ్వకపోతే మస్తు మంది ఇస్తారు బండి. లేవా ఇంకా నీకా తీసి మరికి బండ్లు ఉన్నాయి, ఎవరైనా ఇస్తారు బాబులు అడుగుతూ. చూడు, నీ ముంగట నేను kotha bandi పట్టుకొచ్చి నీకు నాలుగైదు రౌండ్లు ఇస్తావు.
కన్నా బండి తీసుకొచ్చిన జల్లు కనబడతలేడు, ఇంటికాడ ఉన్నాడా లేడా మరి? రోజున అన్నా మరి.
ఖానాపూర్ పోతున్నా తమ్ముడు, నాకు పని ఉన్నది. సరే పోయేస్తాను, కొంచెం ఎమర్జెన్సీ.
సరే ఓకే. ఏం చేస్తున్నావు అన్న? తెచ్చి నుంచి బండి తుడుచుడే ఉన్నది కానీ బయటకు తీసింది లేదు, కానీ ఇక తుడుచుడే ఉన్నది, ఏం చేసింది లేదు, తీసింది లేదు, ఏం లేదు. కాయిగా
కడుగుడు అంటే నా బండి కదా, నా ఇష్టం వచ్చినట్టుగా అడుగుతా, నా ఇష్టం వచ్చినట్టు రాకుతా. ఇక బండి తీసుకొచ్చినా కానీ ఆడు ఎట్లా కడిగిండు, కడిగింది లేదు మన్ను లేదు, మొత్తం ఎక్కడిదక్కడ మైలనే ఉంది, దుమ్ము పట్టింది. అందుకోసం ఇక రాకుతున్నా.
వానితో మాటలేదిరా.
మూడు రోజులు కాదు పది రోజులైనా రాకుతా. బండి నాకు మంచిగా కనిపించాలి. ఉత్తానేనా బండి కొన్నది?
చెక్కుమని మెరాలా
చెక్కుమని మిరాలి మరి.
వేసేసాడు, బాగా వేసేసాడు.
మస్తు నంబర్ ఉన్నది నాకు. తెచ్చి నుంచి ఒక్కసారి ఇయ్యలేవు చూద్దామంటే ఇప్పుడు ఇస్తావా మరి, ఇయ్యవా మరి?
బండి అడుగుతా బకెట్లో నీళ్ళు పట్టిన. నువ్వు ఇప్పుడు బండి పడుతుంది.
అవు
మా చుట్టం మనిషి ఆ చుట్టం మనిషి నాడు అలా ఇంటికాడ దించి రాబడుతుంది. బండి ఇప్పుడు ఇచ్చుడు కుదరది, సరేనా?
నేను ఎటు తిరుగుతాను అనుకుంటున్నావు ఏంది? ఒక పికప్ చూస్తానే ఎట్లున్నది చూస్తా ఒకసారి, గీడికెళ్ళి గిటి పోయేస్తానే. అరే ఒకసారి ఇచ్చేతందుకు ఏమైతుందా నీకు?
అయితే బండి ఇచ్చుడు అన్నది పెద్ద మాట కాదు, ఇస్తుంటుంది. కానీ ఏంటంటే మా చుట్టం మనిషి వచ్చిండు, ఇప్పుడు బండి పికప్ తక్కువ ఉందో ఎక్కువ ఉందో మనకు కూడా తెలియదు. ఇప్పుడు తక్కువ ఉందనుకో ఆ మనిషి చూసి మా అవ్వకి చెప్తాడు kotha bandi కొనుక్కున్నాడు. మళ్ళీ మా అవ్వతో ఏమన్నా kotha bandi నంబర్ ప్లేట్లు పెట్టిన బండి అని, మా అవ్వ kotha bandi అనేది తెలిసి, ఇది పాత బండి అన్నది తెలియదు.
పదబండి అన్నం తెలియదు.
అందుకోసము నీకు తర్వాత ఎప్పుడన్నా ఇస్తా కానీ మంచిగా ఉన్నప్పుడు ఇక ఇప్పుడైతే ఇయ్య. సరే సరే, ఇక వేరే బండి వాళ్ళని చూసుకోపో, మరి ఎటన్నా పోతాను అనుకుంటే. కానీ నా బండి అయితే ఇప్పుడు ఇయ్య, మా చుట్టం మనిషిని దించి రావాలి పోయి.
సరే ఇక అబ్బా బిడ్డ, నువ్వు బండి ఇయ్యకనే ఈ కథలన్నీ పడుతున్నావు కదా. చూస్తా చూస్తా నాకు దొరకవా ఎక్కడన్నా? చూస్తావు బిడ్డ నీ సంగతి.
తాపుకొక్కడు వస్తుండు బండి కోసం, బండి ఎదురుగా పెట్టద్దు. మళ్ళీ ఆయనతో కూడా నత్తే మళ్ళీ మళ్ళీ బండి అడుగుతాడు, ఇయ్యకపోతే ఆంతో సావు. ఇప్పటికి ఇద్దరు వచ్చారు, ఇద్దరు అడిగారు. ఇక నిన్నైతే పంపించినా కానీ మెల్లగా బండి తీసుకుపోయి అటు ఇంట్లో దాస పెట్టుకుంటా. మనకి అది బండి పొలం కాడికి పోయి ఇక నీళ్ళు పెట్టి రావాలి మరి. పొలంకి చూసుకొని తిరంతా వస్తా.
కోపం కూడా లిఫ్ట్ అడుగుతాడు కావచ్చు, ఇంకా జరిగే కూకోవాలి. ఓనికి ఇయ్యద్దు లిఫ్ట్.
తమ్ముడు అంత మంచిదేనా?
అంత మంచిదన్న.
ఏమన్నా కలిసినా కానీ నాకు కొంచెం బిజీ ఉండే, కాపురు వేరు ఉంటే. ఇంకేం చేసారు మరి?
ఏం లేదు, ఇగో ఎడ్లను మేపుతున్నాడు ఇక నీ బట్టి.
పొలం కోతకొచ్చిందా మరి?
బాబా
కోపించినావా?
కోపియలే, ఇంకా కోపియలా ఎడ్లను మేపుతున్నా.
ఎట్లా మేపుతున్నావు ఇక? ఇంకా మా చెప్పలు అంత మంచిదేనా?
అంత మంచి అంత మంచిదేనా మరి?
అంత మంచిదే.
ఏం చేస్తున్నావు, ఏం కథ మరి?
ఏమన్నా ఏం లేదు ఇక, ఇట్లా తిరుగుడు ఇక.
అంతేనా?
పని లేదు పాటలేదు, ఏమన్నా పని ఉంటే చూడుగా మరి.
ఈ ఏం పని ఉన్నది ఇప్పుడు? కోతలు ఇంకా రాలేవు కదా దగ్గరికి. అబ్బో పడ్డాడు కానీ పడ్డు పడ్డాడు సౌండ్ వినపడుతుంది.
అరే ఏడా తమ్ముడు?
బళ్ళు మన పడ్డాడు గల్లా.
నిజమే బడ్డగా తమ్ముడు.
ఓ అవ్వా. అన్న నమస్తే అన్న, ఇక్కడ జాగలేదా? వచ్చి గీడ పడినామేందే?
బండి ఎత్తేసుకొని పడ్డరా కొద్దిగా లేపవురా, లేవత్తలేదురా, లేపరా.
ఇప్పుడు నేను లేపుడా? మొన్న అడిగితే బండి ఇవ్వలేవు కదా, నేను ఇప్పుడు నీకు గుర్తుకొచ్చిందా? నాకు అవసరం అంటే ఇవ్వవు.
ఇప్పటికన్నా ఒకసారి అన్న బండి ట్రయల్ చేయమంటావా మరి? ఇస్తావా ఒక్కసారి అన్న ఇప్పుడు?
బండి ఇత్తే ఇత్తే గానీ నువ్వైతే దవాఖానకైతే ఫస్ట్ తోలకపోరా, తర్వాత ట్రయల్ నడుపుకుందుపా. ఇక నేను సావు బతుకులలో ఉన్నా, నువ్వేమో బండి బండి అని అంటున్నావు. ఇత్త పని అడిగి పోదాంపా.
ఇప్పటికైనా అర్థమైందా? మనుషులు ముఖ్యమే, బండి వస్తువు ముఖ్యం కాదు. అర్థం చేసుకోవాలి ఇప్పటికైనా. ఆ
ఏదో కానీ ఒకటి రా పోయి, ఫస్ట్ అయితే దవాఖానలకు తీసుకుపోరా నన్ను, నీకు దండం పెడతారా.
తీసుకపోతేనే, అరే తీసుకపోతే ఆగన్నా, తీసుకపోతేనే ఇప్పుడు అర్థమైందిగా మంచిగా. ఆ?
అర్థమైంది, ఇత్త పని.